డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
అందరికీ నమస్కారం. వరల్డ్ లంగ్ డే, ప్రపంచ ఊపిరితిత్తుల దినోత్సవం, అంటే ఊపిరితిత్తుల పరిరక్షణ దినోత్సవం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. 25 సెప్టెంబర్ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఊపిరితిత్తుల ఆరోగ్యం గురించి అటు డాక్టర్స్కి, ఇటు రోగులకి, కమ్యూనిటీకి, మొత్తం ఇన్ టోటల్ సమాజానికి కొన్ని విషయాలు చెప్పి ఊపిరితిత్తుల ఆరోగ్యం అంటే మనకి ప్రధానంగా ఉండే అవయవాల్లో అటు మెదడు, గుండె, తర్వాత ఊపిరితిత్తులు వస్తాయి, తర్వాత మూత్రపిండాలు. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. అంచేత ఊపిరితిత్తుల ఆరోగ్యం గురించి ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిటీకి కొన్ని విషయాలు చెప్పడానికి నిర్దేశించబడింది 25 సెప్టెంబర్. అసలు ఈ కాన్సెప్ట్ అంటే ఏమిటి? వరల్డ్ లంగ్ డే, లంగ్ అంటే ఊపిరితిత్తుల గురించి స్పెసిఫిక్గా చెప్పాలా అని అనుకుంటే చాలా అవసరం. దీని గురించి ఫర్స్, FIRS, ఫర్స్ అంటే ఏమిటంటే forum of international respiratory societies. ఇది అనేక అంతర్జాతీయ సంస్థల యొక్క సమూహం. దీని హెడ్ క్వార్టర్ స్విట్జర్లాండ్లో ఉంది. ఇది 2001లో ప్రారంభించబడి అనేక వైద్య విషయాల గురించి ప్రపంచవ్యాప్తంగా వైద్య సంఘాలకి, దేశాలకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సో దీనిలో ఒక భాగంగా, వాటి కార్యక్రమాల్లో భాగంగా 25 సెప్టెంబర్ నాడు వరల్డ్ లంగ్ డే అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ ఏడాది దాని థీమ్ Healthy lungs healthy lifes అంటే ఆరోగ్యంగా ఉన్న ఊపిరితిత్తులు, అంటే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటే హెల్దీ లైఫ్, నీ జీవితం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఒక చక్కటి స్లోగను ఈ ఏడాది ఇవ్వడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా global awareness regarding lung health and burden of respiratory diseases అంటే ఏమిటంటే ఊపిరితిత్తులకి చాలా రకాల వ్యాధులు వస్తుంటాయి. ముఖ్యంగా మనకు తెలిసిన టీబీ గురించని. అలాగే కాకుండా మిగిలిన ఊపిరితిత్తులకు సంబంధించిన, శ్వాసకోశ సంబంధించిన అన్ని రకాల వ్యాధుల గురించి కూడా మనం చైతన్యం చేయడం అన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో భాగంగా ఏమిటంటే మనం ఎక్కువ ప్రాముఖ్యత దేనికి ఇస్తామంటే ప్రివెన్షన్ నెంబర్ 1, అంటే ఊపిరితిత్తులకి మనం ఏదైనా రోగం రాకుండా ఏం చేయాలి. నెంబర్ 2 ఎర్లీ డయాగ్నోసిస్. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దగ్గు వస్తుంది, దగ్గుతో పాటు జ్వరం ఉంది, అది ఆ రోగి నిర్లక్ష్యం చేయకుండా త్వరగా డాక్టర్ని సంప్రదించి మందులు వేసుకుంటే వ్యాధి నిర్ధారణ త్వరగా జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుంది, సరైన చికిత్స మనకి వస్తుంది, స్వస్థత త్వరగా చేకూరుతుంది. ఎర్లీ డయాగ్నోసిస్ ఉపయోగం అది. అలాగే టైమ్లీ ట్రీట్మెంట్, ఆలస్యం చేయకూడదు. టైమ్లీ ట్రీట్మెంట్కి మనం సలహా తీసుకోవాలి, ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మనం ఆచరించి దాన్ని అమల్లో పెట్టాలి. అదేవిధంగా ఊపిరితిత్తుల యొక్క ఆరోగ్యం గురించి మరింత విస్తృతంగా వివరాలు ప్రజానీకానికి తెలియపరచాలి. ఇకపోతే నేను ఇందాక చెప్పినట్టు సాధారణంగా ఊపిరితిత్తుల గురించి రోగం అనగానే మనకి మొట్టమొదటి గుర్తుకొచ్చేది దగ్గు, దగ్గు అనగానే మనకు గుర్తుకొచ్చేది క్షయ. అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల్లో క్షయ చాలా మేజర్ పార్ట్ తీసుకుంది, ఎక్కువ శాతం. దాంతోపాటుగా ఆస్తమా, ఉబ్బసం, COPD, chronic obstructive pulmonary diseases, తర్వాత లంగ్ క్యాన్సర్, న్యూమోనియా, ఈ 5 వ్యాధులు కూడా ఎక్కువగా ఊపిరితిత్తులకు సంబంధించిన రుగ్మతలు. సో వీటి గురించి అవగాహన తెలుసుకోవడం, త్వరగా నిర్ధారణ మనం చేసుకునేటట్టు ప్రయత్నం చేయడం, అంటే లక్షణాలు కనపడగానే మనం నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లక్షణాలు కనపడగానే సొంత వైద్యం కాకుండా డాక్టర్ సలహా తీసుకోవాలి. డాక్టర్ సలహా మేరకు చిన్న ప్రిస్క్రిప్షన్ సరిగా పాటించాలి. అది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి ఈ ఫర్స్ ఇచ్చిన ఆదేశం ప్రకారం మన భారతదేశం కూడా దాదాపు 2010లోనే ఒక కమిటీ, ఒక రాష్ట్ర జాతీయ స్థాయి కమిటీ ఫారం చేసి అది వివిధ రాష్ట్రాలకి సూచనలు ఇవ్వడం జరిగింది. 2010 నుంచి ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంది.
ఇందులో భాగంగా డాక్టర్స్కి ఊపిరితిత్తుల రోగాల గురించి కొత్త విషయాలు తెలియపరచడం, కొత్త పరిశోధనల గురించి తెలియపరచడం, ప్రజలన్నీ కూడా చైతన్యవంతులు చేయడం, దీనికి సంబంధించి కరపత్రాలు, TV లోను ప్రసంగాలు, తర్వాత పత్రికల్లో వ్యాసాలు రాయడం, కమ్యూనిటీలో అవేర్నెస్ టాక్స్ చెప్పడం డాక్టర్స్ ద్వారా, ర్యాలీసు, తర్వాత కళాశాలల్లో కొన్ని పోటీలు, దీనికి సంబంధించిన వ్యాసరచన కానీ వక్తృత్వ పోటీలు కానీ పెట్టి వాళ్ళకి విజేతలకు ప్రైజులు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మొత్తానికి టోటల్గా ఓవరాల్గా సమాజానికి ఈ లంగ్ హెల్త్ గురించి చెప్పడం అన్నది జరుగుతోంది. అదేవిధంగా ఐఎంఏ రాష్ట్ర జాతీయ స్థాయిలో ఎన్డీటీబీ ఇనిషియేటివ్ అని చెప్పి ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసి దానికి డాక్టర్ ఆర్వి అశోక్ అని చెప్పి ఆయన పాస్ట్ ప్రెసిడెంట్ నేషనల్, ఆయన చైర్మన్గా ఉంటూ నేను కో చైర్మన్గా ఉంటూ ఈ సంఘం ద్వారా అన్ని రాష్ట్రాలకి మార్గదర్శకాలు జారీ చేస్తున్నాం. 25వ తారీఖున ఢిల్లీలో ఐఎంఏ హెడ్ క్వార్టర్లో మా జాతీయ అధ్యక్షులు డాక్టర్ దిలీప్ భానుశాలి నాయకత్వంలో ఒక జాతీయ స్థాయి వెబినారు ఈ లంగ్ హెల్త్ గురించి ఏర్పాటు చేయడం జరిగింది. అది నేషనల్ స్థాయి లెవెల్లో రిలే అవుతుంది. అందులో ఢిల్లీలోని NITRD ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది. వారి యొక్క డైరెక్టర్ డాక్టర్ ఉపాసనా అగర్వాల్ ముఖ్య వక్తగా ఉంటారు. అదేవిధంగా TB association of India చైర్మన్ doctor Arora గారు వారి సందేశం ఇస్తారు. ఇతర ప్రముఖులు కూడా ఈ వెబినార్లో పాల్గొంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే 25/9న జాతీయ స్థాయిలో ఒక కార్యక్రమం, అలాగే రాష్ట్ర స్థాయిలో వివిధ కార్యక్రమాలు చేపట్టమని మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఇకపోతే ఈ ఫర్స్ అన్నది చెప్పాను కదా మీకు, forum of international respiratory societies. దీంట్లో ఎవరెవరు ముఖ్యంగా భాగస్వాములు అన్నది కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే చాలా ముఖ్యమైన అంశం ఇది. చెస్ట్ అంటారు, అంటే అమెరికన్ థొరాసిక్ సొసైటీ, అలాగే Asian Pacific Society for Respiratology, Association of Latin Americans, European Respiratory System, తర్వాత the union, international union, తర్వాత Global Initiative for Asthma, Global Initiative for GOLD. ఈ సంఘ ఇటువంటి ఇవన్నీ కూడా ఒక ప్రాముఖ్యత చెందిన వైద్య సంఘాలు. ఇవన్నీ కూడా ఈ ఫర్స్లో భాగస్వాములు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే టు ప్రమోట్ గ్లోబల్ ఈక్వాలిటీ, అంటే ప్రపంచవ్యాప్తంగా సమానంగా ఒకే విధంగా ఒకే మార్గదర్శకాలు పాటిస్తూ దేనికోసం prevention, diagnosis and treatment of respiratory diseases. అంటే ఏమిటంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ఉదరకోశ సంబంధించిన వ్యాధులు రాకుండా ఎలా చేయాలి, సరిగా నిర్ధారణ ఎలా చేయాలి, సరైన చికిత్స ఎలా చేయాలి అనేది చెబుతూ ఓవరాల్గా ఊపిరితిత్తుల యొక్క లంగ్ హెల్త్, ఆరోగ్య పరిరక్షణ గురించి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫర్స్లో దాదాపు 1,00,000 మంది సభ్యులు ఉన్నారు. ఇది ఆల్రెడీ నేను చెప్పినట్టు 2001లో స్థాపించబడి స్విట్జర్లాండ్లో దీని హెడ్ క్వార్టర్ ఉన్నది. సో ప్రపంచవ్యాప్తంగా ఈ లంగ్ హెల్త్ గురించి చాలా కృషి చేస్తూ ప్రజల్ని, డాక్టర్స్ని, పేషెంట్స్ని ఊపిరితిత్తుల ఆరోగ్యం గురించి చైతన్యం చేయడమే ఈ వరల్డ్ లంగ్ల యొక్క ముఖ్య ఉద్దేశం. అందుచేత మనం అంటే ముఖ్యంగా ఆఫ్కోర్స్ మన ప్రివెంటివ్ మెజర్స్ కూడా చెప్పుకోవాలి, అవి కూడా మార్గదర్శకాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా స్మోకింగ్, ధూమపానం చాలా చాలా ఒక ఇంపార్టెంట్ కారణం కాబట్టి అది తగ్గించాలి, మానేయాలి. ప్లస్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, మార్నింగ్ వాకింగ్ చేయడం, సరే ఏమాత్రం రుగ్మత వచ్చినా కూడా డాక్టర్ని సంప్రదించి సలహాలు తీసుకుని వైద్యులు వాడడం అన్నది చాలా చాలా ముఖ్యం. అంచేత మనందరం కూడా ఈ లంగ్ హెల్త్ గురించి తెలుసుకుంటూ ఇతరులకి చెప్తూ అనవసరంగా, ఎందుకంటే ఏ రోగం వచ్చినా కూడా ఆఖరికి అటు తిరిగి ఇటు తిరిగి ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపుతుంది. అది రాకుండా చూసుకుంటూ ఒకవేళ ఏమైనా చిన్న రోగం వచ్చినా, చిన్న రుగ్మత వచ్చినా కూడా దానికి సరైన నిర్ధారణ తీసుకుని చికిత్స పొంది స్వచ్ఛత మనం పొందాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you very much.